ఒక టీ గ్లాస్ కొల్లం రైస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల డైజెషన్ బాగుంటుంది పిల్లలకి. వేయించాక రైస్ అలా వైట్గా అవుతాయి. ఇలా వేయించిన రైస్ని 2 టైమ్స్ నీట్గా డ్రింకింగ్ వాటర్తో కడగాలి. తర్వాత కొంచెం వెలితిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పొంగొచ్చాక మూత తీసి పక్కన పెట్టి ఒకసారి కలుపుకొని, వేయించిన రైస్ కదా అడుగంటుకుంటాయి, సో ఒకసారి నీట్గా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఎక్కువ వాటర్ పోస్తాం కదా, రైస్ మెత్తగా అయిపోయి అడుగంటుకుంటూ ఉంటుంది. సో అలా వాటర్ అయిపోయాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచేసి ఆపేస్తే అలా నీట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని రసం కానీ సాంబార్ కానీ కర్డ్ కానీ వేసుకొని పిల్లలకి తినిపిస్తే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది నార్మల్గా ఉడికించే రైస్ కంటే.